పిట్టగోడ దిమ్మల్లో ఈ విధంగా రింగ్స్ అనేవి పెట్టుకున్నామండి. ఈ రింగ్స్ అనేవి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, మనకి ఇంటిపైన ఏదైనా ఫంక్షన్లప్పుడు టెంట్లు వేసుకుంటానికి ఆ కర్రలు ఏవైతే ఉన్నాయో ఆ కర్రలు ఈ రింగ్స్ లోకి పెట్టి మనకి యూజ్ చేసుకుంటారు టెంట్లు వేసుకుంటానికి. అలాగే కర్రల్ని ఈ మూల ఉండే రింగ్స్ లో పెట్టుకొని బట్టలు ఆరేసుకుంటానికి దండాలు ఇలాంటివి కట్టుకుంటానికి కూడా యూజ్ చేసుకుంటారు. ఈ రింగులు అనేవి మనం పైన పిట్టగోడ దిమ్మల్లో పెట్టుకున్నట్లయితే. ఈ రింగు యొక్క ధర వచ్చేసి ఒక రింగు 20 రూపాయలు అనేది తీసుకోవటం జరుగుతుందండి. సింపుల్ గా ఒక 2 సెంట్లలో మీరు కట్టుకునే ఇంటికి పైన పిట్టగోడలో ఈ రింగ్స్ పెట్టుకుంటానికి టోటల్ గా మనకి 400 రూపాయలు అనేది ఖర్చు అవుతుంది. అంటే ఈజీగా మనకి ఒక 20 రింగులు అనేవి పడతాయి. అవి మనకి మూల కార్నర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కార్నర్స్ లో కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగే మనకి మధ్యలో ఏమైనా దిమ్మలు అనేవి వచ్చినట్లయితే, సపోజ్ మధ్యలో 2 దిమ్మలు వచ్చినట్లయితే అందులో ఆ రెండిట్లో ఒకదానికి ఒక వైపుకి మాత్రం పెట్టుకొని రెండో వైపు వదిలేసుకున్నా మనకి పర్లేదు. ఇలా కొన్ని చోట్ల పెట్టుకొని కొన్ని చోట్ల వదిలేసుకొని కూడా మనం ఈ రింగులు అనేవి పెట్టుకున్నట్లయితే మన ఇంటికి ఫ్యూచర్ లో మనకి యూజ్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.